హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో సింపుల్ అయిన ఎంతో tasty అయిన బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా వచ్చేసి నేను ఒక అరకిలో బీరకాయలు అయితే తీసుకున్నాను. ఇలా లేతగా ఉన్న బీరకాయలు అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా తీసుకుని ఈ బీరకాయల్ని శుభ్రంగా కడిగేసుకుని ఈసులు అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. చూసారు కదా, మనకి కొంచెం పీల్ అనేది ఉంచుకుని ముక్కలు అయితే కట్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఈసులు తీసుకుంటే సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది మరి ఎక్కువగా అయితే పట్టదనమాట అండి, చాలా తక్కువగానే పడుతుంది పచ్చడికి. చూసారు కదా, ఇలా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది కాస్త వేడవ్వాలన్నమాట అండి. ఇలా ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు అయితే వేసుకోవాలండి. ఇలా మినపప్పు వేసుకోవడం వల్ల చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. ఇలా మినపప్పు అనేది ఎక్కువగా వేసుకుని పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా మినపప్పు అయితే వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 6-7 ఎల్లుల్లిపాయ రెబ్బల్ని కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకోవాలండి. ఇలా సగానికి కట్ చేసి వేసుకుంటే సరిపోతుందండి. నేను వచ్చేసి ఒక 6-7 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇవన్నీ కూడా కాస్త టైం పడుతుంది అనమాట. ఇలా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకోండి. మనకి ఎండుమిర్చి అనేది తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. ముందే వేస్తే మనకి మాడిపోయినట్టుగా అయిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కూడా ఈవెన్గా చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. మినపప్పు కూడా చక్కగా ఈ విధంగా కలర్ వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి.
ఇలా బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా పైకి కిందికి బాగా కలుపుకోవడం వల్ల మనకి బీరకాయ ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. మనకి బీరకాయలో వచ్చేసి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి బీరకాయ అనేది చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది అనమాట అండి. బీరకాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత అయితే పెట్టేసుకుని ఈ బీరకాయ ముక్కల్ని కాసేపు అయితే మగ్గనిద్దామండి. మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. మనకి బీరకాయలోంచి వాటర్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ వాటర్తోనే మనకి బీరకాయ అనేది చక్కగా మగ్గుతుంది అనమాట అండి. మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయేటంత వరకు కూడా మంచిగా మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మనకి అడుగు మాడిపోతుంది, పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట అండి. ఇలా మనకి కాస్త వాటర్ అయితే ఉండగానే ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత చింతపండు అయితే వేసుకోవాలండి. ఇలా చింతపండు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు మరీ పుల్లగా తినేటట్టయితే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోండి, సమానంగా అయితే ఇలా కొంచెం అయితే సరిపోతుంది అనమాట అండి. చింతపండు అనేది ఇలా కడిగేసుకుని వేసేసుకుంటే మనకి ఆయిల్లోనే బాగా మగ్గిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుందామండి. చూసారు కదా, మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేరడం స్టార్ట్ అవుతుంది కదండి. ఈ విధంగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మూత తీసేసి ఇంకొక 2 నిమిషాల పాటు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, బీరకాయ అనేది ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతే మనకి బీరకాయ అనేది బాగా కుక్ అయిందని అర్థమండి. ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట అండి. చూసారు కదా, కాసేపటి తర్వాత కంప్లీట్గా చల్లారిపోయింది కదండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకుని ఇలా ఈ మిక్సీ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. మీరు ఒకవేళ చిన్న మిక్సీ బౌల్ తీసుకుంటే ఒక 2 సార్లు అయితే మిక్సీ పట్టుకోండి. నేను పెద్ద మిక్సీ బౌల్ తీసుకున్న వల్ల మొత్తం అంతా కూడా ఒకే మిక్సీ బౌల్లో అయితే వేసేసుకున్నాను. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకుండా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలా పలుకు ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అయిన tasty అయిన బీరకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త గానుగ నూనె వేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. మీరు ఒకవేళ టిఫిన్లోకి కనుక సర్వ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత వాటర్ అయితే వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి. రైస్లోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Bye bye.